Friends, Ram Charan fans ఎంతగానో ఎదురు చూస్తున్న మూవీ ఏదైనా ఉందంటే Peddi. అయితే Peddi మూవీ నుంచి ఒక బిగ్ అప్డేట్ రావడం జరిగింది. రంగస్థలం మాదిరిగా Peddi లో కూడా ఒక ఐటమ్ సాంగ్ ప్లాన్ చేస్తున్నట్టు ఒక టాక్ వినిపిస్తుంది. అయితే రంగస్థలం మూవీలో మనం చూసుకున్నట్టే పూజా హెగ్డేకి RamCharan మధ్య ఐటమ్ సాంగ్ లో ఎంత మంచి కెమిస్ట్రీ వర్కౌట్ అయింది, వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా మూవీకి చాలా ప్లస్ అయిందని చెప్పుకోవచ్చు. దీన్నే రిపీట్ చేయాలనుకున్నారు Peddi మూవీలో. అయితే Peddi మూవీ కోసం ఏదైతే ఐటమ్ సాంగ్ ప్లాన్ చేస్తున్నారో Tollywood లోని the best heroine అయినట్టు బెస్ట్ హీరోయిన్ తీసుకోవడం జరుగుతుంది. అయితే టాప్ హీరోయిన్ ఎవరో కాదు, Samantha. అయితే రంగస్థలంలో మనం చూసుకున్నట్టయితే Samantha మరియు RamCharan మధ్య కెమిస్ట్రీ ఎంత బాగా వర్కౌట్ అయిందో మనం వేరేగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇదే కెమిస్ట్రీని Peddi మూవీలో కూడా ఒక సాంగ్ లో రిపీట్ చేయాలనుకుంది మూవీ టీం. అయితే బుచ్చిబాబు సనా దీనికోసమని Samantha ని కలవడం జరిగింది. ఆమె కూడా ఓకే చేసినట్టు ఒక టాక్ వినిపిస్తుంది. అయితే ఈ Peddi మూవీకి ఏదైతే ఉందో ఈ ఐటమ్ సాంగ్ ఇది ప్లస్ అవ్వాలని, దీన్ని ఒక సెన్సేషనల్ గా క్రియేట్ చేయాలని మూవీ టీం భావిస్తున్నట్లు సమాచారం. అయితే Peddi మూవీ మనం చూసుకున్నట్లయితే రంగస్థలం మూవీలో RamCharan విలేజ్ బ్యాక్ డ్రాప్ లో ఎంత బాగా నటించారో మనం చూసుకోవచ్చు. అయితే సేమ్ ఇదే విధంగా Peddi మూవీలో కూడా విలేజ్ బ్యాక్ డ్రాప్ లో Peddi సినిమా కూడా తీయడం జరుగుతుంది. అయితే Peddi సినిమా RamCharan పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో మనం వేరేగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే Peddi మూవీ నుంచి రిలీజ్ అయిన గ్లిమ్స్ ఏదైతే ఉందో దానికి ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో మనం చూసాం. అయితే దానికోసం RamCharanFans ఎంతగానో వెయిట్ చేస్తున్నారు Peddi మూవీ కోసం. అయితే Peddi మూవీ కోసం ఎవరెవరు వెయిట్ చేస్తున్నారు, Peddi మూవీ ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారు, దాని గురించి కామెంట్ చేయండి. అదేవిధంగా Samantha ని ఐటమ్ సాంగ్ లో తీసుకోవడం మూవీకి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందో కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. Thank you.